నమస్తే, welcome to Arogya Bharathi. చాలామంది డైట్ ఫాలో అవుతూ ఉంటారు. బాడీ చాలా ఫిట్గా ఉండాలి, అలాగే మనకి బాడీలో ఎటువంటి ఫ్యాట్ ఉన్నా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని చాలా ప్రోటీన్ పౌడర్స్ అలాగే ఫ్రూట్స్ తీసుకుంటున్నారు. సో మన బాడీ ఫిట్గా ఉండాలి అంటే ఎటువంటి ప్రోటీన్ పౌడర్స్ తీసుకోవాలి, అలాగే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అన్న దాని గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ యశ్వంత్ గారు. సో సార్తో ఒకసారి మాట్లాడదాం. Hi sir, ఎలా ఉన్నారు సార్?
Hello ma'am, బాగున్నాను.
బాగున్నారా సార్? చాలామంది ఏంటంటే బాడీ చాలా ఫిట్గా ఉండాలి, మన బాడీలో ఎటువంటి ఫ్యాట్ ఉన్నా కానీ వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని రకరకాలుగా ఎక్సర్సైజెస్ సో ఇట్లా చేస్తుంటారు అనమాట.
అవును.
ఇంకొంతమంది ఏంటంటే ప్రోటీన్ పౌడర్ తీసుకుంటారు. సో ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం అనేది బెస్ట్ అంటారా? సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒకటి ఇప్పుడు చాలా మంది చూస్తుంటాం, ఇప్పుడు ఫిట్నెస్ లేదంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదా బెల్లీ ఫ్యాట్ తగ్గాలనే వాళ్ళు ఎక్కువ ప్రోటీన్ పౌడర్స్ తీసుకుంటారు in the form of meal replacement లాగా అంటారు.
యా, అవును. యా, అంటే చాలా త్వరగా అయిపోతుంది అని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ. కానీ నేను అదేమంటా అంటే అబ్జల్యూట్లీ ఫాల్స్ అనే చెప్తాను. ఎందుకనంటే మనం ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ అనేది అది టెంపరీ సొల్యూషన్, లైఫ్ లాంగ్ అది మనం పాటించలేం.
ఓకే.
ఎందుకనంటే first three to four months అంటే మనం తీసుకోగలుగుతాం. ఆఫ్టర్ that మనం ఫుడ్ మీద ఖచ్చితంగా క్రేవింగ్స్ అనేది రావడం జరుగుతుంటుంది. అందుకు నేనేం చెప్తుంటా అంటే ఫుడ్ ఎక్కువ తీసుకోవడం బెటర్ అని చెప్తుంటాను. లైక్ ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్, లైక్ నట్స్ కానీ, స్ప్రౌట్స్ కానీ, పన్నీర్, తోఫు, ఏ నాన్ వెజ్లో చూసుకున్నట్టయితే దేశీ చికెన్ కానీ, ఎగ్ వైట్స్ కానీ ఇవి ఎక్కువ తీసుకోమని చెప్తుంటాను. ఎందుకంటే దీంట్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది దాల్స్లో కానీ.
ఓకే.
ఎందుకని అంటే మనం dals plus protein powder add చేసుకుంటే ఏం కాదు, ఓన్లీ ప్రోటీన్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల కూడా కొంతమందికి మజిల్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఇంకోటి మనం చూస్తుంటాం చాలామంది ఇప్పుడు త్రీ మంత్స్ అట్లా ప్రోటీన్ పౌడర్ వాడింటారు, అంటే కంప్లీట్ ఫుడ్ బంద్ చేసి మళ్ళీ ఫోర్త్ మంత్ when ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ ఆఫ్ చేశాక మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతుంటారు. ఫుడ్ కావాలంటది ఏదైనా రికవరీ కావాలన్నా ఏం కావాలన్నా. అందుకు నేనేమంటే ఫుడ్ తీసుకోవడం బెటర్ అని చెప్తాను.
ఎస్ సార్, కొంతమంది మీరు చెప్పారు కరెక్టే. ప్రోటీన్ పౌడర్ తీసుకున్న తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత వెయిట్ గెయిన్ అవుతారు. కొంతమంది ఏంటంటే వెయిట్ లాస్ అవడానికి తీసుకుంటారు, కొంతమంది వెయిట్ గెయిన్ అవడానికి తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో దాంతోపాటు ప్రోటీన్ పౌడర్ తీసుకున్నా కానీ ఎప్పుడైతే ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం స్టాప్ చేస్తారో ఆఫ్టర్ నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు. సో దానికి ఏంటి రీజన్ అంటారు?
వెయిట్ లాస్ ఎందుకు అవుతారంటే ఒకటి వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళ బాడీకి
అంటే ఫుడ్ తీసుకుంటారు కదా సార్ వాళ్ళు.
వాళ్ళు ఫుడ్ తీసుకుంటారు, కానీ వెయిట్ లాస్ ఎందుకు అవుతారంటే వాళ్ళ బాడీ మొత్తం ప్రోటీన్ పౌడర్కి అలవాటు అయి ఉంటుంది.
ఓకే.
ఇంకా వాళ్ళు ఫుడ్ ఇచ్చే కొద్ది ఏమవుతారు, కొందరు వెయిట్ లాస్ అవుతుంటారు లేదా వెయిట్ గెయిన్ అవుతుంటారు. ఇప్పుడు పేషెంట్స్ కూడా చూస్తుంటాం చాలామంది. ఇప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే వాళ్ళ మజిల్ లాస్ అనేది ఉంటుంది. వాళ్ళకి మేమైనా ప్రోటీన్ సజెస్ట్ చేస్తాం, ప్రోటీన్ పౌడర్ అనేది, కాకపోతే దాంతోపాటు ఫుడ్ కూడా సజెస్ట్ చేస్తాం.
ఓకే.
ఇక్కడ వీళ్ళు ఏమవుతుందంటే ఫుడ్ అంటే ఎయిటీ పర్సెంట్ పౌడర్ తీసుకొని ట్వంటీ పర్సెంట్ ఫుడ్ అనేది తీసుకుంటారు. అందుకు వాళ్ళకి ఎక్కువ మజిల్ లాస్ అయ్యే ఛాన్స్ లేదా వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ లేదా వాళ్ళకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఇవి ఎక్కువగా ఉంటాయి.
ఓకే. అంటే ఇంకొంతమంది ఏంటంటే సార్ ప్రోటీన్ పౌడర్ తీసుకున్న అంటే డాక్టర్సే సజెస్ట్ చేస్తారు, యా మీకు ఇది ఫుడ్ లే ఫుడ్ వల్ల మీకు ఇట్లా ఉంటుంది కాబట్టి సో డెఫినెట్లీ ప్రోటీన్ పౌడర్ తీసుకోండి, మీ బాడీ చాలా హెల్తీగా ఉంటుంది అంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఎటువంటి ప్రోటీన్ పౌడర్స్ తీసుకుంటే మన బాడీ బాగుంటుంది అంటారు?
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు చూసుకున్నట్టయితే ఇప్పుడు డాక్టర్సే కాదు మేము కూడా సజెస్ట్ చేస్తుంటాం, ఇప్పుడు ఇన్షూర్ తీసుకోండి లేదా పెంటాషూర్ తీసుకోండి, సో అండ్ సో బ్రాండ్ తీసుకోండి అని.
యా.
ఎందుకు తీసుకోమంటామంటే వాళ్ళ బాడీ ఇప్పుడు మనం ఇంతకుముందు ఏంటంటే ఆరోగ్యంగా ఉండేది. అవి కూరగాయల్లో తిన్నా లేదా వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్లో వైటమిన్స్ మినరల్స్ అనేది అంత వచ్చేది.
హ్మ్.
కానీ ఇప్పుడు పెస్టిసైడ్స్ వల్ల దానివల్ల ఏమైందంటే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ రావట్లేదు. అందుకే ఈ Protein powder యాడ్ చేస్తాం.
హ్మ్.
ఈ ప్రోటీన్ పౌడర్స్లో కూడా బీసీడబ్ల్యూఏ కానీ తర్వాత WHO వాళ్ళు రిఫర్ చేసినది తీసుకోవాలి. కొన్నిట్లో ఏమవుతుందంటే డైల్యూషన్ పార్ట్ ఎక్కువ ఇచ్చి పౌడర్ పార్ట్ తక్కువ ఇస్తాడు.
ఓకే. హ్మ్.
అంటే టూ స్కూప్స్ యాడ్ చేసి like around two hundred M L of వాటర్లో ఇచ్చింటాడు, అంటే డైల్యూషన్ ఎక్కువ ఇచ్చింటాడు.
ఓకే.
ఇట్లా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ బ్రాండ్ బట్టి, డిపెండ్స్ ఆన్ కంపెనీ బట్టి చెప్పనీకి వస్తుంది.
హ్మ్. సార్, ఇంకా ప్రోటీన్ పౌడర్స్ కాకుండా మనకి ఫ్రూట్స్లలో చూసుకున్నట్లయితే ఎటువంటి ఫ్రూట్స్ తీసుకుంటే మన బాడీలో ఎక్కువ protein అనేది ఉంటుంది అంటే?
అంటే protein మనకు ఇది చూసుకున్నట్టయితే వెజిటబుల్స్ పార్ట్లో ఎక్కువ శాతం ఫైబర్ కానీ వైటమిన్స్ మినరల్స్ అనేది ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది protein పార్ట్ అనేది తక్కువ ఉంటుంది, ఓన్లీ వన్ టూ పర్సెంట్ లేదా ఫైవ్ టు టెన్ పర్సెంటే ఉంటుంది.
హ్మ్.
ఈ protein పార్ట్ మొత్తం మన వెజిటేబుల్స్ కానీ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కానీ ఫుడ్లో దీంట్లో ఎక్కువ ఉంటుంది. అందుకు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం బెటర్. కాకపోతే అవి protein ఫైబర్గా వర్క్ చేస్తుంది.
Yeah! Okay sir. Protein powder గురించి అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే చూసుకున్నట్లయితే చాలామంది ఎనర్జీ కోసం అని చెప్పేసి మనకి ఇక్కడ కొద్దిసేపు బయటికి వెళ్ళి వచ్చినా కానీ, లేదంటే ఏదైనా వర్క్ చేసినా కానీ చాలా అలసటగా ఉండిపోతుంది. సో అట్లాంటి టైంలో మనకి ఎనర్జీ కావాలి కాబట్టి సో డెఫినెట్లీగా మనకి ఏదో ఒక డ్రింక్ కానీ లేదంటే జ్యూస్ కానీ ఉండాలి. ఒకానొక కాలంలో ఏంటంటే మనకి అలసట వచ్చేసింది, చాలా నీరసంగా ఉన్నాము అంటే డెఫినెట్లీగా మనం జ్యూస్ లాంటివి తీసుకుంటారు.
ఎగ్జాక్ట్.
ప్రజెంట్ జనరేషన్లో చూసుకున్నట్లయితే డ్రింక్స్ అనే వాటికి చాలా ఎక్కువగా అలవాటు పడిపోయారు. కొంచెం నీరసంగా ఉన్నా కానీ డ్రింక్స్ తీసుకుంటున్నారు, ఎనర్జీ డ్రింక్స్ అని చెప్పేసి అని ఇట్లా తీసుకుంటున్నారు. సో అలా తీసుకోవడం వల్ల మన బాడీకి ఏమైనా ఎఫెక్ట్ లాంటిది వస్తుందంటారా?
అంటే ఒకటి మీరు చెప్పినట్టు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎక్కువ సమ్మర్లో ఎండాకాలంలో చూసినట్టయితే ఎనర్జీ డ్రింక్స్ అనేది ఎక్కువ తీసుకుంటుంటారు, లేదా జ్యూసెస్ ఎక్కువ తాగడం జరుగుతుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళ బాడీ ఊకనే డిహైడ్రేట్ అనేది అవుతుంటుంది.
యాహ్!
ఇంకోటి మనం చూసినట్టయితే ఇప్పుడు ఎనర్జీ డ్రింక్స్ అనేది అవి కూడా ఒక బెవరేజెస్.
హ్మ్.
దానిలో మనం సోడియం పొటాషియం లెవెల్స్ కూడా చూసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ సోడియం పొటాషియం లెవెల్స్ అయ్యి ఉంటే కూడా మన లివర్కి లేదా కిడ్నీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు కాకుండా కూడా ఫర్దర్లో ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది.
హ్మ్.
అందుకోసం మనం ఎప్పుడున్న ఫ్రూట్ జ్యూసెస్ అన్న తీసుకోవచ్చు, కానీ బివరేజెస్ ఎక్కువ తీసుకోకూడదు. ఇంకోటి మనం చూస్తుంటాం జర్నీలో ఉన్నా లేదా ఎక్కడన్నా ట్రావెల్ చేస్తున్నా కూడా మనం థమ్స్అప్ కానీ స్ప్రైట్స్ కానీ ఇవి ఎక్కువ తీసుకుంటుంటాము.
హ్మ్. అవును.
ఇంకోటి థమ్స్అప్ చూసుకున్నట్టయితే కూడా మనకు అదేది ఫోమ్ అనేది ఎక్కువ వస్తుంటుంది. ఎందుకోసం అంటే దాంట్లో పొటాషియం సోడియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇంకోటి స్ప్రైట్లో చూసుకున్నట్టయితే దాంట్లో ఫోమ్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో సోడియం పొటాషియం తక్కువ ఉంటుంది. కాకపోయినా అవి ఫర్దర్లో మన కిడ్నీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకు గో ఫర్ జ్యూసెస్ అనేది బెటర్ ఆప్షన్ అని చెప్తాం.
Okay sir. ఆహ్, కొంతమందికి ఏంటంటే సమ్ ఎమర్జెన్సీ టైంలో కూడా ఇట్లాంటి ఎనర్జీ డ్రింక్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో అలాంటి టైంలో మనం తీసుకోవాల్సి వస్తే ఎటువంటి డ్రింక్స్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు నేను చెప్పినట్టు ఇప్పుడు మీరు అంటున్నారు ఎనర్జీ డ్రింక్స్ కానీ లేదంటే ఇట్లా తీసుకోవడం బెటర్ అని.
యాహ్! హ్మ్.
అంటే ఎనర్జీ డ్రింక్స్లో కూడా వెనకలో మనకు కంటెంట్ అనేది ఇస్తాడు, ఏది బెటర్ ఏది బ్యాడ్ అనేది ఆ కంటెంట్ చూడాలి ఫస్ట్.
హ్మ్.
నేను ఇప్పుడు మీకు చెప్పినట్టు సోడియం పొటాషియం ఏదైతే తక్కువ ఉంటుందో అవి మన ఆర్గాన్స్ని డ్యామేజ్ చేయదు.
ఓకే. అంటే ఈ డ్రింక్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఏదైనా ఒక డ్రింక్ నేమ్ చెప్పగలుగుతారా?
లేదంటే అవి అట్లా చెప్పనీకే లేదు మేడం.
ఓకే.
అందుకు నేను ఏమంటున్నా అంటే కంటెంట్ బట్టి ఇప్పుడు సపోజ్ నాకు థమ్స్అప్ ఇష్టం ఉండింటుంది, మీకేమో స్ప్రైట్ ఇష్టం ఉండింటుంది, అది డిపెండ్స్ ఆన్ the brand మనం చెప్పనీకే వస్తుంది.
ఓకే. ఓకే.
అది రెడ్ బుల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yashwanth, clinical dietitian, medical hospitals, Begumpet.